ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండలు మాట్లాడుతున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న gongura ఫిబ్రవరి 1వ తారీఖు ప్లాంటేషన్ జరిగింది. అయితే దీనికి ప్లాంటేషన్కి ముందు మనం ఏం చేసామంటే ఒక ఎకరానికి 2 టన్నుల పశువుల ఎరువు తీసుకొని దానికి బయలాజికల్ అప్లికేషన్స్ 6 రకాల బ్యాక్టీరియాలు, తర్వాత OWDC culture, తర్వాత BD500 culture, పురుగు కారక క్రిములను నిర్మూలించడం కోసం, వేరు పురుగును నిర్మూలించడం కోసం EPN ఎంటమోపాథోజెనిక్ నెమటోడ్ అనేదాన్ని, తర్వాత Beauveria bassiana, Verticillium lecanii, Metarhizium, Hirsutella, Puccinia chlamydosporia, Paecilomyces lilacinus ఈ 6 రకాల ఫంగస్ని కలిపి ఒక వారం రోజులు ఎరువు కుప్పని ఫర్మెంటేషన్ చేసి మంచిగా ప్రతిరోజు దాన్ని ఎరువు కుప్పని కలుపుతూ కొత్తగా వాటర్ యాడ్ చేసుకుంటూ 1 వీక్ చేసిన తర్వాత ఈ మడిలో చల్లటం జరిగింది. అంటే ఈ మడిలో దరిదాపు ఇది 10 ఫీట్లు బై 4 ఫీట్లు వెడల్పుకి దీనికి ఒక 4 కేజీల నుంచి 6 కేజీలు చల్లటం జరిగింది. మనం కొంచెం అటు ఇటు కావచ్చు, 2 టన్నుల పశువుల ఎరువు ఒక ఎకరానికి తీసుకుంటే ఈ విస్తీర్ణానికి ఎంత వేయాలో అంత వేసాం క్యాల్కులేటెడ్గా. ప్రతి బిట్లు అలా క్యాల్కులేటెడ్గా చేసాం. ఒక ఎకరం విస్తీర్ణానికి 2 టన్నుల పశువుల ఎరువు ద్వారా పంట పండించడానికి వచ్చే దిగుబడిని క్యాలిక్యులేట్ చేయడం కోసం ఆ లెక్క ప్రకారం ఈ మడికి ఎంత పశువుల ఎరువు పట్టిందో అంత మాత్రమే వేయటం జరిగింది. ఆ తర్వాత ప్లాంటేషన్ చేసిన తర్వాత 5 డేస్కి మొలకలు వచ్చిన తర్వాత మొదటి స్ప్రే వచ్చేసరికి Beauveria bassiana, Verticillium lecanii, Metarhizium, Hirsutella thompsoni ఈ 4 రకాల ఫంగస్ని మొదటి 5 రోజులకి స్ప్రే చేయటం జరిగింది. ఆ తర్వాత 5 రోజులకి స్వాతి సౌమ్య అనే బ్యాక్టీరియా కల్చర్తో పాటు మైక్రోన్యూట్రియంట్స్ స్ప్రే చేయటం జరిగింది. రెండో స్ప్రే కింద స్వాతి సౌమ్యతో పాటు గ్రోత్ ప్రమోటరు, మైక్రోన్యూట్రియంట్స్ కలిపి OWDCలో గింజల ద్వారా తీసిన మైక్రోన్యూట్రియంట్స్ని కలిపి స్ప్రే చేయటం జరిగింది. మూడో స్ప్రే అంటే 15వ రోజు బీటీ బ్యాసిల్లస్ తురింజెస్ అనేది బ్యాక్టీరియాని స్ప్రే చేయటం జరిగింది. నాలుగో స్ప్రే వచ్చేతలికి NWDC ద్రావణం ప్లస్ OWDCలో ఎక్స్ట్రాక్ట్స్ని ఏదైతే మనం ఆముదం మొక్కలు, తర్వాత కానుగ ఆకులు వీటన్నిటితోటి ఎక్స్ట్రాక్ట్ తీసామో అది ప్లస్ వేప కానుగ ఎక్స్ట్రాక్ట్ కలిపి స్ప్రే చేయటం జరిగింది. ఐదో స్ప్రే ఇవాళ 26వ తారీఖు, ఈరోజు ఇవి పీకటం జరుగుతుంది. అయితే నాలుగే నాలుగు స్ప్రేలు చేయటం జరిగింది.
ఈ 4 స్ప్రేల్లో ఈ పంటలో మనం అధ్యయనం చేసింది ఏంటంటే వేరు పురుగు సమస్య రాకుండా భూమిలోనే నెమటోడ్స్, వేరు పురుగు సమస్య రాకుండా భూమిలోనే కంట్రోల్ చేయడం జరిగింది. భూమిలోనే మెటారైజం అనిస్ఫోలియే, తర్వాత ఈపీఎన్ ఎంటమోపాథోజెనిక్ నెమటోడ్ని రెండింటిని ఇవ్వటం ద్వారా వేరు పురుగు సమస్య అనేది భూమి నుంచి రాలేదు. పైన ప్రధానంగా ఈ 20 రోజుల్లో మనం చూసింది ఏంటంటే ఎక్కువగా ఎపిడ్స్, పేనుబంక మాత్రమే ఎక్కువ, రసం పీల్చే పురుగులు, తామర పురుగులు, పేనుబంక మాత్రమే ఎక్కువ అటాక్ అయింది. శనగపచ్చ పురుగు కానీ కద్దె పురుగు కానీ ఇలాంటివి ఏమీ అటాక్ కాలేదు. 25 రోజుల్లో మనం పీకే నాటికి ఈ పంటకి మనం స్ప్రే చేసింది ఒక ఎకరం విస్తీర్ణానికి ఎంత స్ప్రే చేస్తామో ఆ లెక్కన స్ప్రే చేసాము. దీనికి వచ్చిన ఖర్చు మనం ఒక స్ప్రే విలువ వచ్చేతలికి స్ప్రేలో ఒక ఎకరం విస్తీర్ణానికి 4 రకాల ఫంగస్లు కలిపి కొట్టాం కాబట్టి 1000 రూపాయలు మొదటి స్ప్రేలో వచ్చింది. రెండో స్ప్రేలో స్వాతి సౌమ్య 1000 రూపాయలు, మూడో స్ప్రేలో బీటీ 1000 రూపాయలు, నాలుగో స్ప్రేలో ఎక్స్ట్రాక్ట్స్ ఇవన్నీ కలిపి 1000 రూపాయలు. మొత్తం 4000 రూపాయల్లో ఇది పంట పీక్కోవటానికి వచ్చింది. ఒక ఎకరం విస్తీర్ణానికి 4000 రూపాయలు తోటకూర సాగు చేయడానికి వచ్చిన ఖర్చు. తర్వాత భూమికి ఇచ్చింది ఎకరానికి 2 టన్నుల లెక్క పశువుల ఎరువు ఇవ్వటం జరిగింది. 2 టన్నులు అంటే 2 3 6000 ప్లస్ దానికి బ్యాక్టీరియా కల్చర్స్ ఇవన్నీ కలిపాం కాబట్టి ఒక 2000, 6 2 8000, 8000 ఈ యొక్క 4000, 8 4 12 నుంచి 15,000లో ఒక ఎకరం gongura ఈజీగా పెంచుకోవచ్చు. అయితే gongura ఎకరం విస్తీర్ణంలో కెమికల్లో సాగు చేసే వాళ్ళు ఎంత పండిస్తారు, ఎంత రేటు వస్తుంది అనేది నాకు తెలియదు. ఆర్గానిక్లో మట్టుకి 12 నుంచి 13, 15 వేల లోపల ఖర్చు పెడితే ఒక ఎకరం తోటకూరని మార్కెట్ చేసుకోవచ్చు. దాంట్లో ఎంత దిగుబడి వస్తుంది, ఏంటి, దానికి ఏం రేట్ వస్తుంది మార్కెట్లో అనేది నాకు తెలియదు. కాబట్టి మీరు కెమికల్లో పండిస్తే ఇంతకంటే తక్కువ ఖర్చు పెడుతున్నారా, ఎక్కువ ఖర్చు పెడుతున్నారో మీరు కామెంట్ బాక్స్లో మన వీడియో చూసిన కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ 25 రోజులు 30 రోజుల కాలానికి మనం పెట్టిన ఖర్చు మీరు కెమికల్ వ్యవసాయంలో ఈ 15,000 రూపాయల కంటే తక్కువ ఖర్చు పెడుతున్నారా, ఎక్కువ ఖర్చు పెడుతున్నారా? ఒకవేళ ఆర్గానిక్లో ఈ 15,000 రూపాయల ఖర్చు అనేది ఎక్కువ అయితే కెమికల్లో తక్కువ అవుతుంటే కనుక అది మెన్షన్ చేయండి. ఇంకా దీన్ని తక్కువ ఖర్చుతోటి ఎలా పండించాలి అనేది మేము ఫర్దర్ ప్లానింగ్లో చూడటం జరిగిద్ది. నెక్స్ట్ టైంలో ఒకవేళ ఖర్చు కెమికల్లో 4-5 వేల్లోనే ఎకరం పండుతుంది అని అంటే కనుక దానికి అవకాశాలు ఏమైనా ఉన్నాయా ఆర్గానిక్లో అనేది చూడటం జరిగిద్ది. మేము ఫస్ట్ ప్రయోగం కాబట్టి మేము ఒక ఎకరానికి 2 టన్నుల లెక్కన మేము పెట్టిన ఎక్స్పెన్స్ని ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం జరుగుతుంది. 12 నుంచి 15 వేల రూపాయల ఖర్చుతోటి ఈ పంటని 25 రోజులు పెంచి మార్కెట్కి ఇచ్చుకోవచ్చు.
దానికి సంబంధించి ఇంకేమన్నా ఇన్ఫర్మేషన్ కెమికల్లో కనుక ఇంకా తక్కువ అవుతుంటే రీజన్స్, ఒకవేళ మీరు ఏదైనా అప్లికేషన్స్ చేసి ఎందుకంటే తక్కువగా గనక అయ్యే పరిస్థితి ఉందనంటే అది కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఫర్దర్ స్టెప్లో మేము దాని మీద కూడా ఆర్గానిక్లో ఆ ఖర్చును తగ్గించడానికి కూడా ప్రయత్నిస్తాం. మన వీడియోస్ రైతులకి నచ్చినట్లయితే మన ఛానల్ని Organic chilli Tradingని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కూరగాయల సాగులో సేంద్రియ వ్యవసాయ విధానాలు ఇంకేదైనా మీకు డౌట్ ఉంటే కామెంట్ చేయండి, వాటి మీద కూడా వీడియోస్ పెట్టడం జరుగుతుంది. రైతు మిత్రులకు ధన్యవాదాలు.